హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఏంటి ఏదో కనబడుతుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇది నా కుడికాలు, ఇది నా ఎడంకాలు, ఇది ఆటో. ఆటోలో పడకేసాను. జస్ట్ ఇప్పుడే నిద్రలేసాను. టైం అయితే ఇప్పుడు 8 అవుతుంది. ఇది గొడుగు, ఆటో వెనకాల నుంచి లైటింగ్ లోపలికి రాకుండా గొడుగు పెట్టాం. ఇది ఇక్కడ ఒక పంచి కట్టాను, ఏమీ మంచు లాంటిది, అదే చల్లగాలి అట్లాంటివి ఏం రాకుండా. ఇక్కడ ఇంకొక లుంగీ కట్టాను. అట్లే ఇదో ఇక్కడ వచ్చి జట్టు పెట్టాను. గ్యాస్ కోసం పెట్రోల్ బంక్ కాడికి వచ్చాను. లైన్ అయితే తక్కువగా ఉంది. 3, 3, 6, 7 ఆటోలు మాత్రం ఉన్నాయి నా ముందు. సిచ్యుయేషన్ ఏంటంటే ఈరోజు మళ్ళీ లైట్గా వాన పడుతుంది. మీరు స్క్రీన్ పైన అదే గ్లాస్ పైన చూడొచ్చు, ఇవన్నీ వాన చినుకులు, ఇవన్నీ వాన చినుకులు. ఇలా ఉంది ఈరోజు పరిస్థితి. అంటే పెద్ద వాన పడితే పెద్దగా బాడులు ఉండవు, కానీ మరీ చిన్న వాన పడితే మళ్ళీ పెద్దగా అయినా సరే నార్మల్గా పెద్దగా బాడులు ఉండవు. కానీ మనిషి నానే విధంగా బాడులు పడినాయి అనుకో, అంటే మనిషి నానే విధంగా వాన పడింది అనుకో, అప్పుడు మాత్రం బాడులు అదిరిపోతుంటాయి. చూద్దాం ఈరోజు ఏం జరుగుతుందో. వస్తానే ఇప్పుడైతే టైము 10 అవుతుంది. 9 నుంచి 10 ఈ గంటలో ఒక 200 సంపాదించాము. నిన్న అమ్మ ఇచ్చిన డబ్బులు ఒక 200 ఉంటే వాటితో ఇప్పుడు గ్యాస్ పడదామని వచ్చాను. ఇలా జరుగుతుందన్నమాట. 337 రూపాయలు వాళ్ళకు ఇచ్చేసి ఇప్పుడే బయలుదేరినాను. ఈరోజు ఇలా స్టార్ట్ అవుతుందన్నమాట. గ్యాస్ 337 అంటే ఈజీగా ఒకరోజు వస్తుందప్ప. ఒకరోజు అంటే సుమారు ఒక 100 నుంచి 150 కిలోమీటర్ల వరకు ఇబ్బంది లేకుండా జరుగుతుంది. తెల్లవారితో 3 గంటలకు వచ్చుంటే ఇబ్బంది లేదు, కానీ 3 గంటలకు రాకపోవడం వల్లనే ఏం జరుగుతుంది ఏంటని చెప్పి గుండె అయితే డబ్బడబా అని కొట్టుకుంటుంది. నాకు తెలిసినంత వరకు చాలామంది నేను గమనించున్నాను, రోజుకి 4 గంటలు 5 గంటలు నిద్రపోయి ప్రశాంతంగా పనిచేసుకునే వాళ్ళని నేను చాలామందిని చూశాను. కానీ నా బాడీ కండిషన్ అలా కాదు. ఖచ్చితంగా 7 నుంచి 8 గంటలు కానీ నిద్రపోకపోతే ఆ మరుసటి రోజు నేను ఎంతైతే నిద్ర తగ్గించానో అంత ఎఫెక్ట్ పడుతుందన్నమాట. అలా వరుసగా 2 రోజులుగా సరిగా నిద్రకు పోకపోవడం వల్ల తప్పనిసరి పరిస్థితుల్లో నిద్ర లేసే కొందుకు ఈరోజు 8 గంటలు పట్టింది. అంటే టోటల్గా నేను ఈరోజు తెల్లారి 8 గంటలకు నిద్ర లేసాను, రాత్రి 10 గంటలకు పడుకున్నాను. అంటే ఆల్మోస్ట్ 10 గంటలు నిద్రపోతే కానీ నేను నార్మల్ కాలేదు. ఒక్కొక్క పరిస్థితి ఒక్కొక్కలా ఉంటుందబ్బా, దాన్ని జనాలు అర్థం చేసుకోరే, దాన్ని కూడా పాయింట్అవుట్ చేసి మాట్లాడతారు చూసినావా, అది నాకు చాలా బాధ అనిపిస్తుంది.
ఎనీవే, ఇంకా టిఫిన్ చేయలేదు, ఒక టీ మాత్రం తాగాను. అట్లా ఒక 200 సంపాదించాను. అమ్మ 200 ఇచ్చింది, 400 గ్యాస్ పట్టేశాను. ప్రస్తుతానికి ఇంకొక 200 సంపాదించాను. దాన్ని తీసి బండి ఓనర్కు పంపించేశాను. కనీసం ఈరోజు బండి వాడికి 400 ఇవ్వాలంటే ఇంకా 200 సంపాదించాలి. ఇప్పుడు నాకు తెలిసి టైం అయితే ఒక 10:30 11 అవుతుంది అనుకుంటాను. చూద్దాం, ఇంకా 6 వరకు టైం ఉంది. ఇంకా ఎన్ని వింతలు విచిత్రాలు జరుగుతాయో నా లైఫ్లో అనేది ముందు ముందు చూద్దాం. ఇది మూలస్థాన ఎల్లమ్మ గుడి. ఇది ఎక్కడుందంటే తిరుపతి నుంచి 10 కిలోమీటర్లు చంద్రగిరిలో ఉంది. మందుబాబులకు ఉచ్చపడుతుంది ఈ గుడి అంటే. ఎందుకంటే ఈ గుడిలోకి వచ్చి, అంటే ఈ గుడి దగ్గరకు వచ్చి తాగేసి ఇక్కడికి వచ్చిందన్న తడి బట్టలతో స్నానం చేసుకొని అదే తడి బట్టలతో ఒక దారం కట్టుకుంటారు. ఇంకటి నుంచి నేను ఒక 3 నెలల్లో 6 నెలల్లో మందు తాగను అని చెప్పి అలా కట్టుకున్న తర్వాత పొరపాటునగానే వాళ్ళు ఏదైనా తాగారు మందు అంటే అది వాళ్ళ శరీరం పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. ఆ విధంగా చాలామంది ఈ గుడి కాడికి వచ్చిందన్న దారాలు కట్టుకుంటూ అంటారు. నిజంగా ప్రతి ఒక్కరికి ఉచ్చపడుతుంది ఈ గుడి అంటే. అలాంటి గుడి ఈ గుడి. ఈ గుడిని ఇక్కడికి బాడికి వచ్చాను కాబట్టి నేను ఈ గుడిని మీకు పరిచయం చేస్తున్నాను. చాలా దూరం నుంచి తిరుపతి దర్శనానికి వచ్చేటువంటి వాళ్ళెవ్వరికి ఈ గుడి గురించి తెలియదు పెద్దగా, కానీ లోకల్ వాళ్ళకి మాత్రమే బాగా పరిచయమైన గుడి అనమాట మూలస్థాన ఎల్లమ్మ గుడి. నైట్లో చాలా వరకు అప్పుడప్పుడు ఇక్కడ నైట్లో చాలా వరకు ఇక్కడ వచ్చిందన నిద్ర చేసే వాళ్ళు ఉంటారు. అప్పుడప్పుడు ఇక్కడ ఉత్సవాలు జరుగుతాయి. ఆ ఉత్సవాల టైంలో మాత్రం గుడి అద్భుతంగా ఉంటుంది, ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. నిజంగా మీరు ఎవరైనా తిరుపతికి వచ్చినప్పుడు లేకుంటే తిరుపతిలో ఉండే వాళ్ళు ఎవరైనా చూసినప్పుడు ఖచ్చితంగా వీలైతే ఒకసారి దర్శించండి. గుడి దగ్గర ఇదైతే కొత్త మండపం కడుతున్నారు. ఈ మండపం అయితే చాలా బాగుంది. గుడి కూడా కొత్తగా నిర్మిస్తారు అనుకుంటాను నేను. చూడడానికి సూపర్ అంటే సూపర్గా ఉంది. వచ్చి చూసే వాళ్ళకు ఖచ్చితంగా ఇది ఒక మంచి అనుభవం అవుతుంది అని మాత్రమే ఈ వీడియో నేను చేస్తున్నాను. నేను మీకు ముందే చెప్పాను కదా, మెచ్యూర్ అయిన పాపను ఇంట్లో పెట్టుకొని అమ్మవారిలాగా చూసుకోవాలని చెప్పి ఆమెకు ప్రతిరోజు పూలు తీసుకొని పోయి ఇవ్వాలంట. ఈరోజు నిన్న పూలు మూర ఎంత అని అడిగితే 150 రూపాయలు చెప్పారు. నిన్న 100 గ్రాములు పూలు 100 రూపాయలు, కేజీ 1000 రూపాయలు చెప్పారు. మల్లెపూలు ఈ రేట్లలో ఉంటే నేను నాకు ఏం తీసుకుని ఇచ్చేదో ఏంటో నాకైతే అస్సలు అర్థం కాలేదు. ఏదో చిన్న చిన్న స్వీట్లు తీసుకోవడం తప్ప అంతకుమించి ఏం తీసుకోలేదు. ఈరోజు టమోటాలు తీసుకున్నా. మా ఇంటికాడ షాప్లో టమోటాలు కాల్ కేజీ 20 రూపాయలకి అమ్ముతా అంటారు, అంటే కేజీ 80 రూపాయలు. కానీ ఈరోజు మా ఇంటికి దగ్గరలో ఒక చోట మెయిన్ రోడ్లో బండి పైన టమోటాలు అమ్ముతా అన్నారు. ఎంత తెలుసా? షాప్లో ఏమో కేజీ 80 రూపాయలు, కానీ ఇక్కడ 3 కేజీలు 50 రూపాయలు.
ఈ రేట్లు చూసినప్పుడు నాకు వీటికి ఏం చెప్పాలో కూడా అర్థం కాదబ్బా. ఆ రేంజ్లో ఉన్నాయి ఈ రేట్లు, ఒక్కో చోట ఒక్కొక్కలా. కానీ పూల విషయంలో అయితే ఏం చేయలేము, పూలు అయితే అన్ని చోట్ల రేట్లు అలాగే ఉన్నాయి. ఇది ఇవాల్టి సంగతి. ఇప్పటి వరకు ఈరోజు నా ఫేస్ ఇంకా చూపించలేదు కదా, ఇలా ఫేస్ చూపించుకోకుండా ఈరోజు లాస్ట్లో ఫేస్ చూపిస్తాను. ఇంకా ఈరోజు అయితే సుమారు బండి బాడిగ నిన్నటిది ఈరోజుది కలిపి 800 ఈరోజు బండి బాడిగ ఇచ్చాం. దాని తర్వాత మనకు కూడా ఒక 300 మిగిలాయి. ఇలా ఈరోజు జరుగుతుంది. కానీ ఇంతకుముందు మీరు గమనించుంటారు, తెల్లారితో 3 గంటలకు పోయి కూడా ఈరోజు బండి బాడిగ ఇవ్వలేదు అనేటువంటి బాధపడిన రోజులు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు 9 గంటలకు పోయినా లేకుంటే 8 గంటలకు పోయినా కనీసం బండి బాడిగ ఇచ్చాము. నేను ఎప్పుడు చాలామంది చెప్తా అంట, ఆటో ఫీల్డ్ అన్నది అదృష్టం, అదృష్టం లేకుండా మనం ఒక్క రూపాయి కూడా సంపాదించలేమని చెప్పిందన్న. అలా ఈరోజు అలా జరగడం చాలా హ్యాపీ. ఇంకా క్రిస్మస్ విశేషాలు, నేను క్రిస్మస్కి వెళ్తానా లేదా అని చెప్పి రేపే క్రిస్మస్, రేపే డిసెంబర్ 25, వెళ్తానా వెళ్ళనా అనే విషయాల గురించి మనం రేపు మాట్లాడుకుందాం. వెళ్ళకపోతే ఎందుకు వెళ్ళలేదు, వెళ్తే ఏ విధంగా వెళ్తాను అనేటువంటి విషయాలు ఇప్పటి వరకు చూసిన వాళ్ళు మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. నేను మీ సహోదరుడు యుగంధర్. Thank you.